హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? ఇదిగోండి, మియాపూర్లో ఉన్న సినీ టౌన్ హాల్కి వెళ్ళాం, మూవీకి వెళ్ళాము ఈరోజు. అంటే ఈరోజు సండే కదా, ఇంకా మా వారికి హాలిడే ఉంటుందని చెప్పేసి ఈరోజు మూవీకి వచ్చాం. ఈరోజు మూవీకి ఎందుకు వచ్చామో తెలుసా? మా చిన్నోడికి పార్టీ ఇస్తున్నాం, అందుకే మూవీ అండ్ హోటల్ ప్లాన్ చేసుకున్నాం. ఎందుకో తెలుసా? మా వాడి CBSE tenth results వచ్చేసాయి, వాడికి మంచి మార్కులు వచ్చాయి, అందుకే వాడికి పార్టీ ఇవ్వాలని మేము అనుకున్నాం అనమాట. ఇంతకీ మార్కులు ఎన్ని వచ్చినాయో చెప్పలేదు కదా, ఐదు వందల నాలుగు మార్కులు వచ్చాయి. చాలా రోజుల నుంచి కూడా పిల్లల్ని బయటికి తీసుకెళ్ళలేదు, ఇంకా వీడికి పార్టీ ఇచ్చినట్టు ఉంటుంది, అందరం బయటికి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి ఇంక ఈరోజు మూవీ అండ్ హోటల్ ప్లాన్ చేసుకున్నాము. ఈ మూవీ వచ్చి చాలా రోజులు అయింది కదా, అదేనండి నానిది హిట్ త్రీ ఉంది కదా అది, అందువల్లనే చాలా ఖాళీగా ఉన్నాయి సీట్స్ అన్నీ. టెన్త్ అయిన పిల్లలందరికీ అండ్ పేరెంట్స్కి నేను ఒక చిన్న మాట చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే, మీరు ఎంత స్కోర్ చేసినా it's okay, disappoint అవ్వద్దు. అరే ఇంకా మంచి మార్కులు వస్తే బాగుండు, ఇంకా బెటర్ పర్సంటేజ్ వస్తే బాగుండు అని దిగులు పడుతూ కూర్చోకుండా, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా నెక్స్ట్ నేను ఇంకా బాగా చదవాలి అని స్ట్రాంగ్గా ముందుకు అడిగేయండి. అండ్ పేరెంట్స్కి కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, పిల్లల్ని ప్రెజర్ చేయకండి. మీ ఫ్రెండ్స్కి వచ్చాయి మీకెందుకు రాలేదు అని వాళ్ళని తిట్టడాలు కొట్టడాలు చేయకండి. మన పిల్లల్ని మనం కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి.
ఇంకా మూవీ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరకు వచ్చేసాము. మా ఇంటి దగ్గరలో ఉన్న లోటస్ గ్రాండ్ హోటల్కి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ soup, chicken monsoon soup order చేసాం. దాంట్లోకి అపోలో ఫిష్ అండ్ చికెన్ది ఏదో ఆర్డర్ చేశారు. ఇదిగోండి, ఇవి ఫస్ట్ ఆర్డర్ చేసాము. ఇవి తినేలోపు ఇంకా బటర్ నాన్స్ వచ్చాయి. బటర్ నాన్లోకి kadai chicken plus butter chicken order చేశారు. బటర్ చికెన్ స్వీట్గా ఉంటుందని ఇంకా కడాయి చికెన్ కొంచెం స్పైసీగా చేయమని చెప్పి దీన్ని ఆర్డర్ చేశారు. Next chicken fry piece biryani order చేశారు. దీంతోపాటు ఇక్కడ special chicken with sambar rice బాగుంటుందంట, అందుకని దీన్ని కూడా ఆర్డర్ చేశారు. కానీ బిర్యానీ తినేసరికి మా నలుగురు పని అయిపోయింది. ఇంకా సాంబారు చికెన్ రైస్ తినలేక ఇంకా అది పార్సిల్ చేయించుకొని ఇంటికి వచ్చేసాం. ఇదండి మా వాడి టెన్త్ రిజల్ట్స్ వచ్చిన సందర్భంగా మేమందరం బయటికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాం అన్నమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.